Welcome to Aravind Star Spoken English. I'm Aravind Subbarao. Hindu news paper రీడింగ్లో భాగంగా ఈరోజు యాత్ర టూ సినిమాలో నటించినటువంటి హీరో జీవా తన సినిమా విశేషాలు, ఈ సినిమాకు సంబంధించిన తన అనుభవాల్ని హిందూ న్యూస్ పేపర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ప్రచురించారు. అది మనం ఇప్పుడు చదివి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. What are the problems that he faced, how he happen to come into this movie and how what are his expectations etcetera we are going to know. Jiva has portrayed a range of characters in his two-decade acting career. తన రెండు దశాబ్దాల, టూ డెకేడ్ మీన్స్ రెండు దశాబ్దాలు యాక్టింగ్ కెరీర్లో he portrayed a range of characters. Portrayed అంటే చిత్రీకరించడం లేదా పాత్రలో నటించడం అని. అనేక రకాలైన క్యారెక్టర్స్లో అతను నటించి ఉన్నాడు. From a man next door to a super hero in Tamil films. Tamil ఫిలిమ్స్లో అతను సూపర్ హీరోస్కి అనిపించుకోవడానికి దగ్గరలో ఉన్నాడు. He was also cast as former cricketer Shri Krishnamachari Srikkanth in the Hindi film eighty three. Hindi film eighty three అనేటువంటి సినిమాలో కృష్ణమాచారి శ్రీకాంత్ అనేటటువంటి ఒక ఫార్మర్ క్రికెటర్, మాజీ క్రికెటర్ అయినటువంటి కృష్ణమాచారి శ్రీకాంత్ యొక్క బయోపిక్లో నటించున్నాడు. He was also cast. Cast means ఇక్కడ కూడా నటించడం, నటించి ఉన్నాడు. He was surprised, అతను ఆశ్చర్యపోయాడు. When asked, అడిగినప్పుడు, ఏమడిగినప్పుడు, if he would be willing to act as Andhra Pradesh Chief Minister Y S Jaganmohan Reddy in the Telugu biopic Yatra two. Yatra two అనేటువంటి సినిమా వైఎస్ జగన్మోహన్ రెడ్డి బయోపిక్గా తీస్తున్నటువంటి యాత్ర టూలో మీకు నటించడానికి ఇష్టం ఉందా? He would be willing to అంటే are you willing to act అని ఆయన అడిగినప్పుడు దాన్ని ఇండైరెక్ట్ స్పీచ్లో రాస్తే if he would be willing to act అని ఇండైరెక్ట్లో రాయడం జరిగింది. He was surprised, అతను ఆశ్చర్యపోయాడట ఈ పాత్రలో నువ్వు నటిస్తావా అని అడిగినప్పుడు. I'm always game to take up films that require me to be an actor rather than a star says Jiiva. Jiiva అంటున్నాడు, నేను ఎప్పుడు కూడా స్టార్ అవడం కన్నా, స్టార్ అయ్యే కన్నా ఒక యాక్టర్గా ఉండడానికే ఎక్కువగా నేను ఇష్టపడతాను, దానికి కావాల్సిందే కోరుకుంటాను అని చెప్పి చెప్పడం జరిగింది. Rather than a star means star అవడం కన్నా యాక్టర్గా ఉండడమే మిన్నా అని ఆయన సెన్స్. అలాంటి సందర్భంలో మనం రాదర్ దాన్ ఉపయోగిస్తుంటాం.
సేస్ జీవా, జీవా అంటున్నారు. ఎప్పుడు? Speaking to the Hindu prior to the release of the film. ఈ సినిమా రిలీజ్ అవడానికి ముందు, ప్రియర్ మీన్స్ ముందుగా, స్పీకింగ్ టు హిందూ, హిందూ వాళ్ళతో మాట్లాడుతూ, హిందూ పేపర్ వాళ్ళతో మాట్లాడుతూ చెప్పాడు. ఎప్పుడు మాట్లాడాడంటే prior to the release of the film, cinema release అవడానికి కొంచెం ముందుగా ఆయన హిందూ పేపర్తో మాట్లాడుతూ ఈ పాయింట్ చెప్పారు. అలా సెలెక్ట్ అయ్యాడు. సెలెక్ట్ అవడానికి ఉన్న ఫ్లాష్ బ్యాక్ ఏంటో చెప్పడం జరిగింది. He reveals that a photo shoot was how it all began. ఈ మొత్తానికి కారణం ఏంటంటే how it all began, ఇది ఎలా మొదలైందంటే ఏ ఫోటో షూట్, ఒక ఫోటో షూట్ వల్ల ఇది మొత్తం జరిగిందట అని ఆయన రివీల్ చేశాడంటే చెప్పాడు. రివీల్ అంటే వెల్లడి చేయడం. ఎలా జరిగిందో చూద్దాం. A couple of years ago అంటే ఒక టూ ఇయర్స్ క్రితము, I purchased new cameras and lights, కొత్త కెమెరాలు లైట్స్ కొన్నాను. And did a photo shoot, ఆ కెమెరాస్ అండ్ లైట్స్ ఉపయోగించి ఒక ఫోటో షూట్ అంటే ఫొటోస్ కొన్ని తీసి బాగా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో ఫొటోస్ తీసి which was shared on my Instagram account, ఆ ఫొటోస్ని తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్లో షేర్ చేయడం జరిగింది. ఏ వీక్ లేటర్, ఒక వారం తర్వాత జ్ఞానవేల్ రాజా, జ్ఞానవేల్ రాజా అంటే స్టూడియో గ్రీన్ యొక్క ప్రొడ్యూసర్ అయినటువంటి జ్ఞానవేల్ రాజా గాట్ ఇన్ టచ్, ఆయన తన టచ్లోకి వెళ్ళాడు, వచ్చాడు. ఎందుకు అలా అంటే he knew Mahi V Raghav, అతనికి ఈ జ్ఞానవేల్ రాజాకి మహి వి రాఘవ్ ఎవరైనా డైరెక్టర్ ఆఫ్ యాత్ర టూ తెలుసట. అంటే మహి వి రాఘవ వెళ్ళి జ్ఞానవేల్ని కలవడం, జ్ఞానవేల్ అతన్ని మన జీవా దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. I learned that the photographs made the director consider me in the role of Y S Jagan. Y S Jagan పాత్రకి జీవాని కన్సిడర్ చేయాలని అంటే ఆయన తీసుకోవాలని అనే భావించడానికి గల కారణం ఏంటంటే ఫోటోగ్రాఫ్సే చేశాయి. Made the director consider me in the role of Y S Jagan అంటే వైఎస్ జగన్ పాత్రలో నన్ను ఉంచడానికి, నేను నటించడానికి, కన్సిడర్ భావించడానికి, మన డైరెక్టర్ భావించడానికి ఈ ఫొటోసే కారణమయ్యాయి అనడానికి the photographs made the director consider me in the role of Jagan అన్నారు. జీవా హ్యాడ్ టూ కాన్సర్న్స్, ఇతనికి ఒక రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి he did not know Telugu, ఒకటి అతనికి తెలుగు రాదు. And was hesitant about portraying a present day political leader. రెండో సమస్య ఏంటంటే ఎప్పుడైనా సరే ఒక ఎవరిదైనా బయోపిక్ తీస్తుంటే ఆ బయోపిక్లో ఉన్న వ్యక్తి ఆల్రెడీ ఉన్నట్లయితే అతను అందరికీ జనాలకు తెలిసి ఉంటాడు, అలాగే చేయాల్సి ఉంటుంది. అదే ఇప్పుడు తెలియని వ్యక్తి గురించి కనుక బయోపిక్ చేస్తుంటే, ఇప్పుడు ఏ అంబేద్కర్ బయోపిక్ చేస్తుంటే అంబేద్కర్కి రియల్గా ఎలా బిహేవ్ చేసేవారు అనేది ఇప్పుడు ఎవరికి తెలియదు కాబట్టి ఆయన ఎలా చేసినా ఓకే అంబేద్కర్ అలా చేసేవారు అని అనుకుంటాం. అదే ఇలాంటి బయోపిక్ తీస్తున్నప్పుడు అందరికీ జగన్ తెలుసు ఎలా చేస్తాడో అలాగే చేయాల్సి ఉంటుంది. అందుకని అది ఒక భయం అట అతనికి. ఒకటి తెలుగు రాదు ఒక problem, he did not know Telugu, this is past simple negative sentence. And hesitant అంటే సందేహించడం, about portraying a present day political leader, ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రస్తుతం ప్రజెంట్లో ఉన్నటువంటి పొలిటికల్ లీడర్ని పోర్ట్రేయింగ్ చేయడం మరీ కష్టం. He sought the advice of Mammootty, ఆయన మమ్ముట్టి యొక్క సలహా తీసుకున్నారు. ఎవరి మమ్ముట్టి అంటే who had played the role of the late chief minister of undivided Andhra Pradesh Y S Rajasekhara Reddy in Yatra. ఇందాక అనుకున్నాం మమ్ముట్టి, మమ్ముట్టి ఎవరంటే యాత్రా సినిమాలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాత్ర. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎవరు అని అంటే late chief minister of undivided Andhra Pradesh, విడిపోకముందు ఆంధ్రప్రదేశ్కి చీఫ్ మినిస్టర్గా పనిచేసినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాత్రని యాత్రా సినిమాలో పోషించినటువంటి మమ్ముట్టి గారిని కలిసి ఆయన సలహా కోరడం జరిగింది. మమ్ముట్టి సార్ ఏం చెప్పారో చూద్దాం. మమ్ముట్టి సార్ టోల్డ్ మీ, మమ్ముట్టి గారు నాకు చెప్పారు, why not, మనం ఎందుకు చేయకూడదు, ఇలా చేయొచ్చా అని అడిగినప్పుడు why not, ఎందుకు చేయకూడదు, we are actors, మనము నటులం, we might act as a politician in one film, మనం ఒక సినిమాలో పొలిటీషియన్గా నటించవచ్చు, a cop in the next and a and maybe a murderer in another. ఒక సినిమాలో కాపు, కాపు అంటే పోలీస్ ఆఫీసరు, పోలీస్ ఆఫీసర్గా ఒక సినిమాలో నటించవచ్చు, maybe a murderer in another, ఇంకొక దాంట్లో హంతకుడుగా కూడా నటించవచ్చు. That does not mean we are a politician, a cop or a murderer. అలా నటించినంత మాత్రాన దాని అర్థం ఏమిటంటే మనం పొలిటీషియను కాదు, కాపు కాదు, మర్డరర్ కూడా కాదు. అంతేగాని పొలిటీషియన్గా నటించినంత మాత్రం మనం ఏదో పొలిటీషియన్ అయిపోతామని అనుకోక్కర్లేదు. కాబట్టి మనం మనం నటులుగా నటించవచ్చు, నో ప్రాబ్లం అని చెప్పారు Mammootty sir. That took the pressure off my shoulders, నా భుజాల మీద ఉన్నటువంటి ఆ ఒత్తిడి, ఆ ప్రెషర్ ఈ దీంతో ఆయన ఇచ్చిన సలహాతో టుక్ ఆఫ్, ఎగిరిపోయింది. సో దాంతో సినిమా చేయడానికి డిసైడ్ అయ్యాడు. Jiiva watched Yatra and was impressed by Mahi Raghava's craftsmanship.
జీవా వాచ్డ్ యాత్ర, ఆ పాత సినిమా యాత్ర వన్ ఉంది కదా, అది చూశాడు. And was impressed by Mahi Raghava's craftsmanship. Craftsmanship అంటే యాక్చువల్గా అయితే ఒక శిల్పాన్ని చెక్కడానికి క్రాఫ్ట్మెన్షిప్ అంటాం. మరి సినిమాకి ఎందుకు వాడారంటే సినిమాని కూడా ఆయన ఎలా చెక్కుతాడో ఆ ఆ చెక్కడం మహి రాఘవ తీసే విధానాన్ని ఆయన క్రాఫ్ట్మెన్షిప్ అన్నారు. దానికి ఆయన ఎంతగానో ఇంప్రెస్ అయ్యాడట, చాలా అద్భుతంగా తీస్తున్నాడని. పాలిటిక్స్ అసైడ్, ఓ పక్క రాజకీయాలు, he felt that the director had narrated a human story convincingly. So ఇది యాక్చువల్గా రాజకీయ స్టోరీ అయినప్పటికీ దాని ఒక పక్క, మరియు హ్యూమన్ స్టోరీ మానవతావాదం, మానవతావాదాన్ని చాలా కన్విన్సింగ్గా, చాలా ఒప్పించే విధంగా డైరెక్టర్ ఇతనికి నేరేట్ చేయడం జరిగింది, కథ చెప్పడం జరిగింది. For two to three years, ఒక రెండు మూడు సంవత్సరాలు, that I was working on eighty three, ఎనభై మూడు సినిమాకి ఒక రెండు మూడు సంవత్సరాలు పనిచేస్తూ ఉండగా, I was working అప్పుడు పనిచేస్తూ ఉండగా, since the film shoots were paused, ఆ సినిమా షూటింగ్లు ఆగిపోయిన కారణంగా, ఆగిపోయినందువలన నేను రెండు మూడు సంవత్సరాలు ఎయిటీ త్రీ సినిమా కోసం పనిచేస్తూ ఉండడం వలన, ఎందుకు ఆగిపోయిందంటే during the pandemic one, pandemic వల్ల ఆగిపోయినప్పుడు I was absorbed in getting Krishnamachari Srikanth's body language right. అలా టూ త్రీ ఇయర్స్ ఆ సినిమా మీదే చేస్తుండడం వల్ల కృష్ణమాచారి శ్రీకాంత్ యొక్క బాడీ లాంగ్వేజ్ని అతను ఎలా క్యాచ్ చేయాలో అర్థమైంది ఆయనకి. సో ఒకరి బాడీ లాంగ్వేజ్ తెలుసుకోవడానికి ఇంతకుముందు తన పాత ఎక్స్పీరియన్స్ ఎలా ఉపయోగపడిందో చెప్పడం జరిగింది. ఆఫ్టర్ that, ఆ తర్వాత, I thought Yatra two would be an interesting film to take up. So ఆ స్టోరీ ఆయన చెప్పిన విధానం విన్న తర్వాత, యాత్ర వన్ చూసిన తర్వాత, మమ్ముట్టి ఆ చెప్పిన మాటలు విన్న తర్వాత ఈ సినిమా తనకు ఒక ఇంట్రెస్టింగ్ ఫిలిం, తను తీసుకోదగిన ఒక ఇంట్రెస్టింగ్ ఫిలింగా తనకి అనిపించింది. జీవాస్ తెలుగు స్పీకింగ్ నైబర్, జీవాకి చెన్నైలో ఒక ఇంటి ప్రక్కన తెలుగు మాట్లాడే వ్యక్తి ఒక నైబర్ ఉన్నాడు. నైబర్ అంటే తన పక్కింట్లో ఉండేటటువంటి వ్యక్తి neighbour. Accompanied him to the story narration of Yatra two. ఈ యాత్ర టూ సినిమా స్టోరీ తనకి చెప్పేటప్పుడు ఆయన తోడుగా ఉన్నాడు. అంటే తమిళలో ఈయన చెప్తుంటే, డైరెక్టర్ తెలుగులో చెప్తుంటే దాన్ని విని ఈయనకు తమిళంలో చెప్పడానికి అకంపనీడ్ తోడుగా ఉన్నాడు. He was impressed with the dialogues and the emotions. ఆయన ఎంతగానో ఈ సినిమాలో ఉన్నటువంటి ఎమోషన్స్కి అంటే ఫీలింగ్స్కి అండ్ డైలాగ్స్ మాటలకి ఎంతగానో ఇంప్రెస్ అయ్యాడట జీవా. అందువల్ల ఈ సినిమాలో నటించాడు.
The hurdle of being unfamiliar with Telugu remained. Hurdle అంటే అడ్డంకి, ఒక problem. The hurdle of being unfamiliar, unfamiliar అంటే ఫెమిలియర్ అంటే అంతా తెలిసి ఉండడం, అన్ఫెమిలియర్ దానికి ఆపోజిట్ తెలియకపోవడం. విత్ తెలుగు రిమైండ్, అది అలాగే మిగిలిపోయింది. అంటే తనకు తెలుగు సరిగా రాకపోవడం అనేటటువంటి సమస్య అలాగే మిగిలిపోయి ఉంది. తెలుగుకు సంబంధించి ఈయనకున్న ఎబిలిటీ ఏందో చెప్తున్నాడు. I can understand a few words and sentences. నేను కొన్ని పదాలు, కొన్ని వాక్యాలని అర్థం చేసుకోగలను తెలుగులో. But the political speeches were tough. కానీ రాజకీయ నాయకులు ఇచ్చేటటువంటి ఉపన్యాసాలు అవి కొంచెం టఫ్గా ఉంటాయి. అంటే తెలుగు ఇంకా చాలా ఎక్కువ వచ్చి ఉండాలి. The more I saw the video footage of Y S Jagan, the more I saw, ఎక్కువ చూసే కొద్దీ చూసే కొద్దీ, I realised, నేను అర్థం చేసుకున్నాను, I had a tough job, నాకు చాలా పెద్ద కష్టమైన పనే ఉందని నాకు అర్థమైంది. Weeks before the shooting schedule, weeks before వారాల ముందుగా, దేనికి షూటింగ్ స్కెడ్యూల్కి కాస్త కొన్ని వారాల ముందుగా, Jiva trained with a tutor, ఈయనకు ఒక తెలుగు మాస్టర్ని ట్యూటర్గా పెట్టారు. ఆయన చేత కొంత ట్రైనింగ్ ఇప్పించారు. I would learn my Telugu lines all morning. ఉదయం తెలుగు లైన్స్ అన్నీ నేర్చుకునేవాడిని. ఇక్కడ గమనించండి, I would learn, ఇక్కడ I use to learn అనడానికి బదులు I would learn ఉపయోగించారు. Use to is equal to would learn, would plus verb one is equal to ఏదైనా సరే పాస్ట్ హ్యాబిట్స్ అని చెప్పడానికి ఉపయోగిస్తాం, అప్పట్లో చేసేవాడిని అని చెప్పడానికి. I would learn my Telugu lines all morning, ఉదయం అంతా తెలుగు లైన్లు నేర్చుకునేవాడిని. Post lunch I would record everything I had learned in studio. Lunch అయిపోయిన తర్వాత I would record everything, ఆ తర్వాత నేను రికార్డ్ చేసేవాడిని. I had learned in studio, స్టూడియోలో అవి మళ్ళీ వింటుండేవాడిని. We would then listen to the recording and make corrections. ఆ తర్వాత తను రికార్డ్ చేసుకున్నవి స్టూడియోలో మళ్ళా విని తను ఎలా తప్పులు పలుకుతున్నది, ఎలా మార్ విన్నది, ఎలా రికార్డ్ చేసుకుంది మార్చుకునేవాడు, కరెక్షన్స్ ఏముంటే దిద్దుకునేవాడు. When the shooting schedule began, స్కూ షూటింగ్ స్కెడ్యూల్ బిగిన్ అయిన తర్వాత, ప్రారంభమైన తర్వాత, Jiva could pull it off. దీని నుంచి, ఆ ప్రాబ్లం నుంచి అతను బయటపడ్డాడు. హౌఎవర్, ఏదేమైనప్పటికీ, he admits that, అతను అంగీకరిస్తున్నాడు, he did not dub for the film since he could not crack the Kadapa accent.
He did not dub for the film. ఆయన సినిమాకి డబ్బింగ్ చెప్పలేదు. సో ఆ డైలాగులు ఏవైతే ఉన్నాయో ఆయన చెప్పినవి కాదు. ఎందుచేత చెప్పలేదు అని అంటే సిన్స్, ఎప్పుడైనా సిన్స్ ఉపయోగించామంటే ఒక పని చేయడం వలన, ఏదైనా ఒక ప్రాబ్లం వలన అని చెప్పడం కోసం. ఏంటి ఈయనకున్న problem? He could not crack the Kadapa accent. ఇప్పుడు ఆయన డబ్బింగ్ చెప్పాలంటే అది కడప యాక్సెంట్లో చెప్పాలి, ఎందుకంటే జగన్ గారి లాంగ్వేజ్ అంతా కడప యాక్సెంట్లో నడుస్తుంది. సో అది ఒక ప్రాబ్లం అయింది, అందుకని ఆయన డబ్బింగ్ చెప్పలేదని చెప్పుకున్నారు. Apart from the physicality and the language, Jiva also had to understand the character's psyche. Psyche means psychology. Apart from the physicality, physicality అంటే జగన్ ఎలా చేతులు ఊపుతారు, ఎలా నడుస్తారు, ఎలా మూవ్ అవుతారు, అది దాన్ని ఫిజికాలిటీ అంటాం. ప్లస్ ఆయన లాంగ్వేజ్ తెలిసి ఉండాలి, ఆయన వాడే లాంగ్వేజ్ తెలియాలి. మూడోది, Jiva also had to understand the character's psyche. Psyche means psychology. ఆయన సైకాలజీ కూడా తెలుసుంటే, క్యారెక్టర్స్ సైకాలజీ తెలిసినప్పుడు ఆ నటన ఇంకొంచెం బాగుంటుంది, అది కూడా తెలుసుకున్నాడు. The actor never met the A P chief minister. కానీ ఆ యాక్టర్ జీవా ఎప్పుడు రియల్గా వచ్చేసి ఏపీ చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారిని కలవలేదు. But the ample video footage helped. అయితే వందల కొద్దీ వీడియోస్ ఉన్నాయి కాబట్టి ఆ వీడియోస్ ఫుటేజ్ ఆయనకి సహాయపడ్డాయి. Mahi's stories is about a father, son, a promise and how people connect with both the father and the son. ఈ సినిమా అంతా ఏమిటంటే మహీష్ స్టోరీ మొత్తం ఓ తండ్రి, ఓ తండ్రి కథ, ఒక కొడుకు కథ, ఒక ప్రామిస్, ఒక వాగ్దానం, and how people connect with both father and son. ఎలా ప్రజలు అటు తండ్రికి ఇటు కొడుకు కూడా ప్రాపర్గా కనెక్ట్ అయ్యారు అనేదే ఈ సినిమా స్టోరీ మొత్తం. ఈ స్టోరీ బేస్ చేసుకొని సినిమా తీశారు. దాంట్లో జీవా నటించాడు. ఆయన దీని గురించి ఇప్పటి వరకు చెప్పిన తన సినిమా విశేషాలు పంచుకున్నాడు.